జీవితంలో రాజయోగం అష్ఠ ఐశ్వర్యములు లభించుటకు నిత్యం ఆచరించు విధి విధానములు. ప్రతి శనివారం ఇంట్లో ఉన్న పగిలిన, విరిగిన వస్తువులు పడేయండి. బూజు దులపడం, శుభ్రం చేయడం చేయండి. ధనప్రాప్తి కొరకు ఏదైనా అమ్మవారి ఉపాసన చేస్తూ అమ్మవారి దగ్గర ఒక లవంగాన్ని ఉంచండి. గృహ స్త్రీలు ఎప్పుడు కంటతడి పెట్టకూడదు. ప్రతిరోజూ పూజలో శ్రీ సూక్తం తప్పనిసరి చదవండి. పూజ గదిలో తప్పనిసరి ఏకాక్షి కొబ్బరికాయను ఉంచడం వల్ల ధనప్రాప్తి జరుగుతుంది. ఉదయం లేవగానే రెండు అరచేతులు చూసి నాలుగైదు సార్లు ముఖంపై తిప్పడం వల్ల లక్ష్మీ ప్రాప్తి జరుగుతుంది. మీరు పొదుపు చేయదలుచుకుంటే భరణీ నక్షత్రంలో చేయండి. మీరు డబ్బు పెట్టే చోట కొన్ని అక్షియోతలు, నాలుగు లక్ష్మీ గవ్వలు, నాలుగు శ్రీ ఫలాలు, నాలుగు చిన్న ఆకుపచ్చ గాజులు, శ్రీ సూక్తం చదివి పెట్టండి. మీ చేతిలో డబ్బు నిలవడం లేదా మీకు వచ్చిన లాభంలో పది శాతం దాన ధర్మాలకు కేటాయించండి. అవసరాన్ని మించి డబ్బు రానప్పుడు మీ కుల దైవానికి మొక్కులు చెల్లించండి. ఎప్పుడూ డబ్బుకు ఇబ్బంది అయితే వీలైనంత చిన్న పిల్లలకు స్వీట్లు పంచండి. పిల్లలకు ఎప్పుడైనా వికారంగా ఉండి సరిగ్గా తినకుంటే ఒక కొబ్బరికాయ లేదా గుడ్డుని వారిపై నుండి తిప్పి కూడలిలో వేసిరండి. మీ దగ్గర ఎప్పుడూ రెండు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు జేబులో ఉంచడం వల్ల జేబు ఖాళీ ఉండదు. ఉదయం లేవగానే మీ ఎదురుగా చూడటానికి పసుపు, ఆకుపచ్చ రంగును కలిగిన ఏదైనా వస్తువు ఉంచండి. మీరు వాడే పర్సు వీలైనంత ఎరుపు రంగులో ఉండేట్టు చూడండి. సుహాసినులు వీలైనంత ఎరుపు లేదా ఆకుపచ్చ గాజులు ధరించే ప్రయత్నం చేయండి.